కుంభరాశి వారికి పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీలలో నక్క తోక తొక్కినట్లే మూడు శుభవార్తలనేవి వినబోతున్నారు. ఒంటరిగా మాత్రమే, చుట్టూ ఎవ్వరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి అని చెప్పి ఎందుకు చెప్పాము, ఈ మూడు రోజుల్లో జరగబోయేది ఏంటి, నక్కతోక తొక్కినట్లే అనే మాట ఎందుకు వాడవలసిందో మీరు వీడియోని పూర్తిగా చూస్తేనే తెలుస్తుందండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారు, అక్క ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరన్నా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి. నేను పదే పదే ఈ గురువుగారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలో నేను గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ తిరుపతి రాజు గారు. Phone number six three zero three double five double seven eight zero. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారు చాలా అంటే చాలా తెలివైన వారండి. వీరు చూడటానికి చాలా నిదానంగా, నెమ్మదిగా, ఎంతో సైలెంట్గా, ముఖ్యంగా చెప్పాలి అంటే లొడలొడ మాట్లాడేసేయడం, గబగబా మాట్లాడేసేయడం, మనసులో ఏదుంటే అది గబగబ చెప్పేసేసేయటం, ఎదుటి వారు ఏం మాట్లాడుతున్నారా అని చెప్పి వినకుండా మాట్లాడేసేయడం, తొందరపాటు లక్షణాలు అనేవి ముఖ్యంగా వీరి దగ్గర ఉండవు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఏ వ్యక్తి అయితే ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని నిదానంగా నిర్ణయాన్ని తీసుకొని మాట్లాడే మాటకి కూడా ఒక అర్థాన్ని ఏర్పరిచి అప్పుడు ఆ మాటని బయటికి చెప్తారో ఆ వ్యక్తులు చాలా తెలివైన వారు అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే. ఆ విషయంలో కుంభరాశి వారు మొదటి స్థానంలో ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు. వీరి యొక్క టార్గెట్ అనేది ఏ విధంగా ఉంటుంది అంటే కనుక, ఎవరు ఏ రంగంలో ఉన్నా కానీ, ఇప్పుడు కుంభరాశి వారు అనగానే అందరూ కూడా ఒకే రంగంలో ఉండరు కదా. ఒక్కొక్కరు పెద్ద పెద్ద బిజినెస్లు చేస్తూ ఉంటారు కుంభరాశి వారే. మరికొందరు ఏంటంటే చిన్న చిన్న బిజినెస్లు చేసుకుంటూ ఉంటారు. అసలు చిన్న పెద్ద పక్కన తీసి పెడితే ఎవరు ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడాను కుంభరాశి వారు అందులో ఒక బెటర్ని సాధిస్తారనమాట. అంటే వాళ్ళకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును, వారికంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని, వారికంటూ ఒక స్పెషాలిటీని ఏర్పరచుకుంటారు. వీరి యొక్క మనస్థితి కూడా అలాగే ఉంటుందన్నమాట. మేమెప్పుడూ కూడా ఒకరి కింద లొంగకూడదు, ఒకరి చేత ఒక మాట అనిపించుకోకూడదు, మాదెప్పుడూ కూడా పై చేయిగా ఉండాలి, మేమెప్పుడూ కూడా ఇచ్చే స్థాయిలోనే ఉండాలి తప్ప మేమెప్పుడూ కూడా ఒకరిని అడిగే స్థాయిలో ఉండకూడదు, మేమెప్పుడు పై స్థానంలో ఉండాలి, మాకంటూ ఒక బెటర్ ప్లేస్మెంట్ని మేము ఏర్పరచుకోవాలి. ఇలా వీరి యొక్క ఆలోచన కూడా ఈ విధంగానే ఉంటుంది. ఎప్పుడైనా కానీ మనిషి యొక్క ఆలోచన ఏ విధంగా ఉంటుందో వారి యొక్క జీవితం కూడా ఆ విధంగానే నడుస్తూ ఉంటుందన్నమాట. అలాగే కుంభరాశి వారి యొక్క ఆలోచన కూడా చాలా తెలివిగా ఉంటుంది, చాలా క్రమశిక్షణగా ఉంటుందన్నమాట. వీరు చేసే పనులు కూడా టైం టు టైం కేటాయించుకుంటారు. పలానా టైంలో నేను ఇది చేయాలి, అది చేయాలి. ఇప్పుడు మనుషులు అన్న తర్వాత ప్రతి ఒక్కరూ కూడా చదువుకొని ఉండాలి అనే రూల్ ఏం లేదు కదండి. తక్కువ చదివిన వాళ్ళైనా కానీ ఎక్కువ చదివిన వాళ్ళైనా కానీ కుంభరాశి వారంటేనే ఒక క్రమశిక్షణ, ఒక డిసిప్లిన్ అనేది ఉంటుందన్నమాట. ఇక వీరి వారి విషయానికి వస్తే, అంటే వీరి కుటుంబం విషయానికి వస్తే, వీరు వీరు చేసే పనుల పట్ల కానీ వీరు చేసే వృత్తి పరంగా కానీ ఎంత సిన్సియర్గా ఉంటారో, ఎంత క్రమశిక్షణగా ఉంటారో కుటుంబం కూడా అలాగే ఉండాలి అని చెప్పి అనుకుంటారనమాట. వీరి బిడ్డలు కానీ, వీరి భార్య లేదంటే మగవారు ఉంటే కనుక భార్య, ఆడవారు ఉంటే కనుక భర్త, వీరికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉండాలి అని చెప్పి అలా ఆశిస్తూ ఉంటారనమాట. కుటుంబంలో కొన్ని ఒడిదుడుకులు ఇప్పటి వరకు చాలా వరకు ఎదుర్కొన్నారని చెప్పి చెప్పుకోవచ్చు. కుంభరాశి వారు అనగానే ఇంకా తెలివితేటలు అన్నీ ఉన్నాయి కదా అని చెప్పి చిన్నప్పటి నుంచి వీళ్ళేం కష్టాలు లేకుండా పెరిగిన వాళ్ళైతే కాదండి. చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలను చూశారు. ప్రతి కష్టం నుంచి కూడా మాకు ఇలా ఉండపట్టే మాకు ఈ కష్టాలు వచ్చాయి, మా కుటుంబ పరిస్థితి అనేది ఈ విధంగా ఏర్పడింది, మా బ్రతుకులు మారాలి అని చెప్పి కష్టాల నుంచి ఎన్నో గుణపాఠాలను నేర్చుకొని ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ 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 ఇప్పటి రోజున ఒక స్థాయిలో నిలబడతారనమాట. కుంభరాశి వారి మనం గమనించుకున్నట్లయితే చిన్నప్పటి నుంచి సుఖాలు అనుభవించిన వారు చాలా తక్కువ అండి. పాపం ఈ రాశి వాళ్ళు కూడా చాలా కష్టాలు, కుటుంబ పరంగా ఎన్నో కష్టాలను చూశారు, ఎన్నో బాధ్యతలను చిన్నప్పటి నుంచే వారి యొక్క తల మీద వేసుకొని మోస్తూ వచ్చారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి వీరి యొక్క ప్రతి పని కూడా చాలా కేరింగ్గా ఉంటుంది, చాలా డిసిప్లైన్గా ఉంటుంది, చాలా బాధ్యతగా ఉంటుందన్నమాట. ఇక గతంతో పోల్చుకుంటే డబ్బు పరంగా ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో చాలా బెటర్ స్థాయిలో ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. నేను చివరి వరకు చూస్తే కొన్ని పరిహారాలు కూడా చెప్తానండి. ఇవి ఎస్పెషల్లీ కుంభరాశి వారికి చాలా అద్భుతంగా ఉపయోగపడతాయన్నమాట. ఇక కుంభరాశి వారు కొంతమంది మనుషుల దగ్గర జాగ్రత్త పడాలి. ఎందుకంటే వీరి యొక్క ఎదుగుదలని చూసి, వీరి యొక్క క్రమశిక్షణను చూసి, వీరు ఎక్కడ లైఫ్లో బాగుపడిపోతున్నారో, వీరిని లైఫ్లో నుంచి అంటే ఆ ఎత్తు నుంచి కిందకి పడవేయాలి, వీరికంటూ అపవాదులు తీసుకురావాలి, వీరికి అవమానాలు తీసుకొచ్చి పెట్టాలి, వీరిని మనం తొక్కేయాలి అని చెప్పి చూసేవారు వీరి బంధువులలోనే ఉంటారనమాట. కాబట్టి ఈ కుంభరాశి వారు బంధువుల దగ్గర కాస్తంత మొహమాటాన్ని చూపిస్తూ ఉంటారు. కాస్తంత అంటే ఏంటంటే మనవారే కదా, లేని పోని తెలుసుకొని వారి కర్మన వాళ్ళే పోతారు, వారి పాపాన వాళ్ళే పోతారు, మనం కరెక్ట్గా ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ కుంభరాశి వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, భగవద్గీతలో కూడా చెప్పిన మాట, ఎవరు నీతో ఎలా ప్రవర్తిస్తారో వారితో కూడా మీరు అలాగే ప్రవర్తించాలి అని చెప్పి. మీతో ఎక్కువగా మీ బంధువులు అవసరాలు గడుపుకుంటూ ఉంటారు. వారి యొక్క అవసరాలను తీర్చుకొని మీతో పని అయిపోయిన తర్వాత మిమ్మల్ని పక్కకి నెట్టేస్తూ ఉంటారనమాట. అటువంటి వారి దగ్గర చాలా జాగ్రత్తగా ఉండండి. అటువంటి వారితో ఎంతవరకు ఉండాలి, ఎంతలో ఉండాలి, వారి యొక్క మిమ్మ మీరు చూస్తేనే కనిపెట్టేస్తారు. కుంభరాశి వారి దగ్గర ఈ టాలెంట్ కూడా ఉందన్నమాట. ఎదుటి వారు మీ దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు ఎందుకు వచ్చారు, ఏ అవసరాన్ని తీర్చుకోవడానికి వచ్చారు, ఏ పనులను గడిపించుకోవడానికి వచ్చారు, ఇవన్నీ కూడా పసిగట్టగలిగే తెలివితేటలు కుంభరాశి వారి దగ్గర ఉంటాయి. అయినా కూడా ఏదో మొహమాటం, ఏదో కొంచెం అమాయకత్వం అనేవి, కొంచెం మంచి లక్షణాలు, మంచితనం అనేవి అతిగా ఉండడం, వీటి ఇవన్నీ కూడా వీరిని కొంచెం కిందకి అణిచేలా చేస్తూ ఉన్నాయన్నమాట. కొంచెం ఆ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండండి. అది ఒక్కటి కనుక మీరు లైఫ్లో సరిచేసుకొని ఎవరు మీతో ఎలా ప్రవర్తిస్తున్నారో వారితో మీరు అలాగే ప్రవర్తించండి. ఎందుకంటే ఈ కుంభరాశి వారు మీకు ఏదైనా హెల్త్ బాగాలేకపోయినా కానీ, లేదా మీకు ఏదన్నా కష్టం వచ్చినా కానీ, ఏదైనా నష్టం వచ్చినా కానీ వారు మీకు ఏ విధంగా సహాయపడరు. ఒక ఐదు వందల రూపాయలు కూడా ఇవ్వడానికి వారికి చేతులు రావు మీకు ఇవ్వడానికి. కాబట్టి అటువంటి వారితో మీకు ఎటువంటి మొహమాటాలు అవసరం లేదు అన్న విషయాన్ని గుర్తుంచుకొని ముందడుగు వేస్తే చాలా బాగుంటుంది. ఈ ఒక్క విషయాన్ని తెలుసుకోండి. ఇక మీకు శత్రువులు కూడా ఎక్కువగా ఆడవాళ్లే ఉంటారనమాట.
ముఖ్యంగా మీ ఇంట్లో వాళ్ళే ఉంటారు. వాళ్ళెవరో కూడా మీకు ఇప్పటికే తెలిసే ఉంటుంది. వారితో కూడా కాస్తంత జాగ్రత్తగా ఉంటే బాగుంటుందన్నమాట. ఇక ముఖ్యంగా మీరు ప్రతి సోమవారం కుదుర్చుకొని శివాలయానికి వెళ్తూ ఉండండి. శివుడికి కుదిరినప్పుడు ఎప్పుడైనా అభిషేకం చేయిస్తూ ఉండండి. శివుని అభిషేకాన్ని మీ కళ్ళతో మీరు చక్కగా చూడండి. మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళే ప్రయత్నం చేయండి. ఇక శనివారం పూట శ్రీ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడము, స్వామివారికి తులసిమాలను సమర్పించుకోవడము, ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండడము, ఇలా చేసుకుంటూ ఉంటే మనశ్శాంతి అనేది మీకు వస్తుందన్నమాట. అంతేకాకుండా మీ మీద ఏర్పడిన నెగిటివిటీ ఏదైతే, నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో ఆ నెగిటివ్ ఎనర్జీ కూడా పూర్తిగా వదిలి వెళ్ళిపోతుందన్నమాట. మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా మీ యొక్క పనులలో పడి, మీ యొక్క సంపాదనలో పడి మిమ్మల్ని మీరు కేర్ తీసుకోవడం కూడా చాలా వరకు మర్చిపోతారు కుంభరాశి వారు. అది ఒక్కటి కూడా చూసుకోండి. చక్కగా టైంకి తినండి, టైంకి పడుకోండి, ఎక్కువగా స్ట్రెస్ తీసుకోమాకండి, చక్కగా నలుగురితో నవ్వుతూ ఉండండి. అంటే ఇష్టమైన మీకంటూ ప్రత్యేకించి వీళ్ళు మన వాళ్ళు అని చెప్పి అనేవారు ఉంటారు కదా, అటువంటి వారితో టైంని స్పెండ్ చేయండి. ఎవరు మీతో ఎక్కువగా మాట్లాడుతూ మంచి చెడు చెప్తూ ఉంటారో మీరు కూడా వారితో ఎక్కువగా మాట్లాడుతూ మంచి చెడు చెప్తూ ఉండండి. మీ యొక్క లైఫ్ని మీరు సీరియస్గా తీసుకోండి. అంతేకాని మీ యొక్క బాడీని మాత్రం ఎప్పటికప్పుడు కూడా కేర్ తీసుకుంటూ ఉండాలి. మైండ్ రిలాక్సేషన్ కూడా మీకు చాలా ముఖ్యం అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక కుంభరాశి వారికి పదహారు, పదిహేడు, పద్దెనిమిది ఈ మూడు తేదీలలో కుటుంబ పరంగా మాట్లాడుకుందాం. మొదట మనం కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుందండి. గతంలో మీకు చాలా గొడవలు అయ్యాయి భార్యాభర్తల మధ్య, ఎన్నో అవమానాలు పడ్డారు, ఎంతో నరకాన్ని చూశారు, ఎంతో మనోవేదనని కూడా అనుభవించి ఉన్నారు. అయినప్పటికీ కూడా అసలు భవిష్యత్ అంటే ఏంటి, ఏది మంచి ఏది చెడు, ఎలా మనం నలుగురిలో ఇలా ఉంటే సర్వే అవ్వగలుగుతాము, ఇవన్నీ కూడా తెలుసుకున్నారనమాట. ఇవన్నీ తెలుసుకొని కొంచెం మెచ్యూరిటీ లెవెల్స్ని పెంచుకున్నారు కాబట్టి ఇప్పుడు భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత అనేది మీకు ఏర్పడుతుందన్నమాట. ఇక అంతేకాకుండా సంతాన పరంగా కూడా మీకు మంచి అనుకూలత ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. సంతాన పరంగా మీ పిల్లలు కూడా మీరు చెప్పిన మాట వినడం, మీకు నచ్చినట్లుగా చేయడం, చక్కగా చదువుకోవడం, మంచిగా ఇంటి పనుల్లో పాల్గొంటూ ఉండడం, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. దానివల్ల కూడా మీరు ఈ మూడు రోజులు కూడా మంచి సాటిస్ఫాక్షన్ అయితే పొందుతారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక తల్లిదండ్రులు, కుంభరాశి వారి యొక్క తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో తల్లిదండ్రులకు కూడా ఆరోగ్యం అనుకూలిస్తుంది, చక్కగా మంచిగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక మీరు బిజినెస్ విషయానికి వస్తే చిన్న పనులైనా కానివ్వండి, పెద్ద పెద్ద వ్యాపారాలైనా కానివ్వండి, మీ యొక్క బిజినెస్ పరంగా మీకు చాలా అనుకూలంగా ఉంటుందండి. అప్పుడప్పుడు గోమాత సేవ చేసుకుంటూ ఉండండి. గోమాతకు నచ్చిన ఆహారాన్ని తినిపిస్తూ ఉండండి. దీనివల్ల ఏమవుతుంది అంటే కనుక మీకు బిజినెస్లో మంచి లాభాలు వస్తాయన్నమాట. మంచి లాభాలు వచ్చి మీకంటూ ఒక ప్రత్యేకమైన పలుకుబడి, మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు అనేది ఏర్పడుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలో ఉన్నవారికి చాలా అనుకూలంగా ఉంది. ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉన్నారో వారికి కూడా చాలా అనుకూలంగా ఉంది. ఇక ఉద్యోగ పరంగా మీరు చేసిన కష్టాలకు పై అధికారుల చేత మంచి మంచి ప్రశంసలు కూడా అందుకుంటూ ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉందండి. ఇదే మొదటి శుభవార్త. ఎందుకంటే ఇక్కడ మీరు వినబోతున్నారు, ఈ నెలలో మీకు అనుకూలమైన మంచి మార్కులతో మంచి ఉత్తీర్ణత సాధించబోతున్నారు విద్యార్థులు. ఇది ఒక ఫస్ట్ గుడ్ న్యూస్ అని చెప్పి చెప్ అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే విద్యార్థులు ఈ నెలలో ఒక మంచి వార్తనైతే వాళ్ళ చదువుకి సంబంధించి వినబోతున్నారనమాట. ఇక రెండవ శుభవార్త ఏంటి అంటే కనుక, ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, మాకు వివాహం జరగడం లేదు, మాకు వివాహ భాగ్యం కలగడం లేదు, మేము ఎన్ని సంబంధాలు చూసినా కూడా అవి మాకు వెనక్కి పోతున్నాయి అని చెప్పి ఎవరైతే చూస్తూ ఉన్నారో వారికి వివాహ యోగం అయితే కలిసి రాబోతుందండి. ఖచ్చితంగా వారికి వివాహం అయితే జరిగి తీరుతుందనమాట. ఇది రెండవ శుభవార్త అనమాట. ఇక సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి కూడా కొంచెం గట్టి ప్రయత్నాలు చేయండి. పీసీఓడి, పీసీఓఎస్, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ తోటి బాధపడే వాళ్ళకు కూడా మీరు ఖచ్చితంగా గుడ్ న్యూస్ని అయితే వింటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక మూడవ గుడ్ న్యూస్ ఏంటి అంటే కనుక గృహ మార్పిడి. అంటే ఇండ్లు అనేది, అంటే ఇప్పుడు మీరు ఉంటున్న ఇంట్లో నుంచి మీకు నచ్చిన ఇంట్లోకైతే వెళ్తారు. నచ్చిన ఇల్లు కట్టుకొని వెళ్ళడం కానీ, లేదా వేరే చోటికి రెంట్కి వెళ్ళడం కానీ, లేదా మీ సొంత ఇంటికి వెళ్ళడం కానీ, మీకు నచ్చిన స్థలంలోకైతే మీరు వెళ్ళి ఉంటారనమాట. ఇది కూడా ఒక మంచి గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చండి. చాలా అద్భుతమైన గుడ్ న్యూస్ ఇది. మీరు ఎదురు చూస్తున్నారు కాబట్టి ఇది మీకు హండ్రెడ్ పర్సెంట్ గుడ్ న్యూస్ అనమాట. ఇక విద్య లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉందండి. గతంలో మీకు తగువులు, గొడవలు, చికాకులు, ఎడబాటులు ఇవన్నీ కూడా ఉన్నప్పటికీ కూడాను ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో లవర్స్ పరంగా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. సినీ రంగ పరిశ్రమల వారికి, రియల్ ఎస్టేట్ వారికి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక మిగతా చిన్న చిన్న బిజినెస్లు చేసేవారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది.
ఓవరాల్గా చూసుకుంటే ప్రయాణాలు విషయానికి వస్తే ఈ మూడు రోజుల్లో చిన్న చిన్న ప్రయాణాలు అయితే కలుగుతాయన్నమాట. ఇక మీరు నిత్యం సూర్య నమస్కారాలు చేసుకుంటూ ఉండడం, సూర్యుడిని చూ అంటే సూర్యోదయానికి ముందే నిద్రలెగుస్తూ ఉండడం, ప్రశాంతంగా హడావుడి లేకుండా ఏ టెన్షను పడకుండా మనశ్శాంతిగా చేసుకుంటే ప్రతి పని కూడా మీకు సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుంది. మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఈ మూడు రోజుల్లో లేవన్నమాట. ఇక ఒంటరిగా చూడండి అన్న విషయం ఎందుకు మాట్లాడాము అంటే చుట్టుపక్కల ఉన్న వారంతా కూడా మీ రిలేటివ్స్లో ఎక్కువ మీ మీద ఈర్ష్యను చూపిస్తూ ఉంటారనమాట. కాబట్టి మీకంటూ ఒంటరితనాన్ని అంటే మీకు ఏదైతే అనుకూలంగా ఉంటుందో అటువంటివి ఇతరులతో పంచుకోకుండా ఉంటేనే బెటర్ అన్న మాట మీద ఈ మాట వాడవలసి వచ్చింది. మరి చూశారు కదండి, కుంభరాశి వారికి ఈ మూడు రోజుల్లో కూడా ఏ విధంగా ఉంది అని చెప్పి తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది కుంభరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.